హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే Dress materials అయితే ఇంకా కొన్ని తీసుకొచ్చానండి. సో బాగున్నాయి అన్నీ కూడా మనకి బనారస్లో వస్తాయి అన్నమాట. With work chunnis and Banarasi చున్నీస్తో వస్తుంది. 2 పీస్ సెట్ అనమాట. మనకి material and dress and dupatta వస్తుందన్నమాట. సో చూడండి, లాస్ట్ వరకు చూసి ఏదైనా కావాలి అనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా మంచి మెటీరియల్తోనే అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో ఫస్ట్ అయితే చూసేద్దామండి. ఇది వచ్చేసరికి అయితే పింక్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ బూటా అయితే వస్తుంది, ఇట్లా ఇలా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ బూటా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న బూటా వచ్చేస్తుంది, పింక్ కలర్. అది మనకి టమాటో పింక్ అనమాట. దీనికి వచ్చేసరికి అయితే మనకి కాంట్రాస్ట్లో మరూన్ కలర్ Banarasi చున్నీ అయితే వచ్చింది. అది కూడా నేను చున్నీ ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. చున్నీ వచ్చేసరికి అయితే ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసరికి అయితే బనారస్లో వచ్చేస్తుంది, ఇలా కాంట్రాస్ట్లో వచ్చేసింది. ఓకే, సో కావాలనుకుంటానైతే తీసేసుకోండి. లెంత్ అయితే పెద్దగానే ఉంటుందండి, 2 మీటర్స్ వరకు అయితే ఉంటుంది. 4 సైడ్స్ కూడా బార్డర్ అయితే వచ్చింది ఇట్లా. ఓకేనా? సో మనమే ఇవి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అన్నీ కూడా వీవింగ్ కాన్సెప్ట్లోనే వస్తుంది. కొన్ని వచ్చేసరికి అయితే ఇట్లా Banarasi దుపట్టాస్ వస్తుంది, కొన్ని వచ్చేసరికి అయితే మనకి చినోన్లో అలా వర్క్లో వస్తున్నాయి అన్నమాట. సో ఇది అయితే ఫస్ట్ వన్, మీకు కావాలనుకుంటే తీసేసుకోండి స్క్రీన్ షాట్. కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 365 రూపీస్ అండి. ఓన్లీ 365 రూపీస్కి అయితే ఇస్తున్నాను, ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. మీరు ఒక్కసారి బయట కూడా కనుక్కోండి ఇవి ఎంత కాస్ట్ ఉన్నాయనేది. మంచి బనారస్ కాన్సెప్ట్లో వచ్చేసింది అనమాట. అన్నీ కూడా మనకి ఎలాగో బోనాలు వస్తున్నాయి. సో అంటే లైక్ లంగోనీస్ కానీ హాఫ్ శారీస్, శారీస్ అలా ప్రిఫర్ చేయని వాళ్ళు ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మనకి లుక్ వైజ్ కూడా మనకి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది అండ్ బాగుంటుంది అనమాట. సో చూసి తీసుకోండి కావాలనుకుంటానైతే. ఇలాగే కొన్ని ఉన్నాయండి, నేను అవి కూడా చూపిస్తున్నాను. లేదు అంటే మీరు చిన్నపిల్లలకి లెహంగాస్కి యూజ్ చేయొచ్చు, అలా కూడా యూజ్ చేయొచ్చు. అలా కూడా యూజ్ చేసేటివి కొన్ని ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో చూడండి, మంచి రామా గ్రీన్ కలర్ అనమాట. మనకి ఇది వచ్చేసరికి మిడిల్లో వస్తుందండి. మిడిల్లో పైన నుంచి కింది వరకు అయితే ఇట్లా వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి యూజ్ చేసుకోవడానికి ఇలా వచ్చింది.
క్లాత్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇవి 2 ఫోల్డ్స్ అన్నమాట. 2 ఫోల్డ్స్ వస్తాయండి. ఇదో 2 ఫోల్డ్స్ వస్తుంది. సో చూసి తీసుకోండి. క్లాత్ వైజ్ అయితే చాలా పెద్దగానే ఉంది. 1 మీటర్ ప్లస్ అంటే 1 మీటర్ అంటున్నా, సారీ 1 మీటర్ అంటే వన్ సైడ్ 1.5 మీటర్స్ వరకు ఒకటి పావు అంటారు కదా, అంత ఉందన్నమాట. ఈ లెంత్ వచ్చేసరికి అయితే చూడండి. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. దీనికి దుప్పట్టా వచ్చేసరికి అయితే మనకి సేమ్ బనారస్లో కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది అనమాట. మనకి ఈ కలర్లో వస్తుందండి, మెజంతా పింక్లో వస్తుంది, లైక్ పర్పుల్ కలర్. ఇదో ఇలా వచ్చేస్తుంది దుపట్టా వచ్చేసరికి అయితే. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తా ఎలా వస్తుంది అనేది. ఇలా అలా అని చిన్నగా కూడా ఏం లేదు, పెద్దగా ఉంది దుపట్టా కూడా. ఇదో 2 సైడ్స్ ఇలా వస్తుంది బార్డర్, 2 సైడ్స్ ఇలా వస్తుంది. ఓకే, మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 365 రూపీస్, ఓన్లీ 365 రూపీస్ అండి. స్టిచ్ చేసుకుంటానైతే ఫుల్ గ్రాండ్గా ఉంటుంది. సో చూడండి, బాగుంది ఐటమ్స్ అయితే. దీంట్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా బాగున్నాయండి. మీరు లెహంగా లాగా పిల్లలకి స్టిచ్ చేసుకోవాలి అనుకున్న ఐడియా ఉన్నా కూడా మీరు తీసుకోండి, స్టిచ్ చేయించుకోండి. ఓకేనా? అంటే చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, కిడ్స్ అలా ఏమన్నా ఉన్నా కూడా మీరు ఇలా పెట్టేయచ్చు. ఇదంతా బార్డర్ వచ్చేస్తుంది కదా, వన్ సైడ్ అంతా బార్డర్ పెట్టేసుకొని ఇటు సైడ్ ఇంకో బార్డర్ ఉంది కదా, ఇది బ్యాక్ సైడ్ పెట్టేసుకోవచ్చు. చాలా పెద్దగా అవుతుందిలే వాళ్ళకి, చిన్న 1 ఇయర్ లోపు పిల్లలకైతే మంచిగా అవుతుంది దీంతో కుట్టించడానికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బనారసీలోని ఇంకొక కాన్సెప్ట్ అనమాట. ఇది వచ్చేసరికి చూడండి ఇట్లా వచ్చింది. కింద మనకి వీవింగ్ అనేది, వీవింగ్ బార్డర్ వచ్చేసి పైనంతా కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్తో వస్తుంది. ఇలా వచ్చేస్తుంది. సో టాప్ అన్నమాట. దీనికి వచ్చేసరికి అయితే మంచి కాంట్రాస్ట్ చున్నీ అయితే వస్తుంది. సేమ్ ఇలా లైట్ బ్లూ కాంబినేషన్తో దుపట్టా కూడా వచ్చేసింది. ఓన్లీ 365 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. క్లాత్ అనేది కూడా చాలా స్మూత్గా ఉంది అండ్ లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది స్టిచ్ చేసుకున్న తర్వాత. తీసుకున్న వాళ్ళందరూ నాకు ఒక్కసారి స్టిచ్ చేసుకున్న తర్వాత పిక్ అయితే షేర్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఆల్ ఓవర్ Banarasi వస్తుందండి. మొత్తం కూడా Banarasi వస్తుందన్నమాట. అంతా కూడా వీవింగే వస్తుంది. సో బ్యాక్ సైడ్ అయితే రాదనమాట. బ్యాక్ సైడ్ అయితే రాదు, ప్లెయిన్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ మాత్రం ఫుల్ హెవీగా వస్తుంది. మీరు సైడ్ నుంచి అయితే హ్యాండ్స్ అయితే తీసుకోవచ్చు, ఎందుకంటే పెద్దగానే ఉంది కాబట్టి. సో దీనికి వచ్చేసరికి అయితే మనకి కాంట్రాస్ట్లో వైట్ కలర్తో దుపట్టా అయితే ఇచ్చారనమాట. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఓకే, దుపట్టా చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. నేను ఒక చిన్న ఐడియా ఇద్దాం అనుకుంటున్నా. ఏంటి అంటే ఇది ఇలా మీరు తీసుకున్నారనుకోండి, సెట్ వచ్చేసరికి అయితే 365 రూపీస్ పడుతుంది. సో ఇలా సెట్ తీసుకున్నారనుకోండి, ఇది వచ్చేసరికి ఒక టాప్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. వైట్ కలర్ టాప్ వచ్చేస్తుంది. లెంత్ కూడా పెద్దగానే ఉంది, 2 లైన్ ఇట్లా కింద బార్డర్ వస్తుంది అనమాట. సో ఇలా చూస్తే ఒక 1 మీటర్ వరకు అయితే ఉంది. 1 మీటర్కి కొంచెం తక్కువ ఉండొచ్చు ఈ లెంత్ అయితే. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని అది బార్డర్ లాగా, కింద బార్డర్ లాగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఒకటే దాంట్లో మీకు 2 డ్రెస్సెస్ అయితే అవుతాయి అన్నమాట. సో చూసి తీసుకోండి కావాలి అనుకుంటానైతే. సైడ్ బార్డర్ ఎలానన్నా అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఓకే, సో మనకంతా కూడా వీవింగ్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 365 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది ఇది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొకటండి. ఇది మనకు వచ్చేసరికి అయితే ఇది అంతే, ఇలా పెద్దగా వచ్చేస్తుంది. కింద సైడ్ అయితే బార్డర్ వచ్చేసి సైడ్స్ కూడా బార్డర్ ఉంది. హ్యాండ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, అలా వస్తుంది అనమాట. 1 మీటర్ అయితే ఉంటుందండి, 1 మీటర్ ప్లస్ కూడా ఉండొచ్చు. నార్మల్గా dress materials front back ఎంత ఉంటుందో అంతనే ఉంటాయి లెంత్ కూడా. ఇదో ఇలా 2 ఫోల్డ్స్ వచ్చింది. సో నెక్ అనేది ఇక్కడ మనం డిజైన్ చేసుకోవచ్చు, అలా వస్తుంది. లేదు అంటే పైన సైడ్ అది వేసుకోవచ్చు, ఈ బార్డర్ పైన సైడ్ కూడా వేసుకోవచ్చు, కింది సైడ్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. దీనికి మంచిగా కాంట్రాస్ట్గా మనకి వర్క్ దుప్పట్టా అయితే వచ్చింది. మంచి క్లాత్ కూడా బాగుంది. సేమ్ మనకి ఇక్కడ కాపర్ జరీ వర్క్ వచ్చింది కాబట్టి సేమ్ మనకి ఇక్కడ కూడా కాపర్ జరీ థ్రెడ్తో దుపట్టా అయితే వచ్చేసింది. ఇలా కావాలి అనుకుంటానైతే తీసేసుకోండి. ఓన్లీ 365 రూపీస్ పడుతుంది. ఓన్లీ 365 రూపీస్. ఓకే, దానికంటే ముందు నేను ఒకటి చూపిస్తానండి. ఇది మీరు ఎలా యూజ్ చేసుకుంటారు అనేది ఇంకా మీ ఇష్టము, బట్ కిడ్స్కి అలా యూజ్ చేసినా కూడా బాగుంటుంది. ఒక్కసారి అయితే చూడండి, నచ్చితేనైతే తీసేసుకోండి. అండ్ దీని కాస్ట్ కూడా చెప్తాను నేను.
సో మొత్తం పైన అంతా క్రీమ్ కలర్ వచ్చింది కదా, దీనికి మొత్తం కింద అంతా మల్టీ కలర్ వీవింగ్ వచ్చిందండి. మనకి స్టార్టింగ్ నుంచి చూసుకుంటేనైతే ఇక్కడ గ్రీన్ కలర్, రామ గ్రీన్ వచ్చిందా, మెహందీ గ్రీన్ వచ్చింది, లైట్ గ్రీన్ వచ్చింది, బ్లూ, ఇది బ్రౌన్ కలర్ టైప్లో వచ్చింది, ఇది magenta pink, light pink, yellow colour. So మనకి ఇటు తిప్పేసరికి అయితే ఇక్కడ maroon colour and green colour ఇక్కడికే ఎండ్ అయిపోయింది ఇదంతా. సో ఇక్కడైతే మొత్తం ఇలా మళ్ళీ 1 మీటర్ అయితే ఇదే వీవింగ్తో వచ్చింది. 1 మీటర్ ప్లస్ ఉంది, ఇది ఇలా వచ్చింది. సో మనకి రావడమే ఇలా వచ్చిందనమాట. దీన్ని మీరు ఎలా కస్టమైజేషన్ చేసుకుంటారు అనేది ఇంకా మీ ఇష్టం. ఇది మొత్తం నేను ఇచ్చేస్తాను ఎవరికైనా కావాలి అనుకుంటానైతే. యాక్చువల్లీ మనం ఈ నుంచి ఇక్కడ వరకు చూసుకున్నా కూడా చూడండి 2 మీటర్స్ అయితే ఉంటుంది. మల్టీ కలర్స్దే ఈజీగా 2 మీటర్స్ ప్లస్ ఉందండి. మల్టీ కలర్దే కింద మొత్తం మనకి 2 మీటర్స్ ప్లస్ ఉంది మల్టీ కలర్ బార్డర్ది. ఇది వచ్చేసరికి ఒక 1 మీటర్ 1.25 ఉంది. ఓకేనా, ఇలా వచ్చిందండి. ఇది మొత్తం క్లాత్ అయితే మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే యాక్చువల్లీ ఇది మీటర్ లాగా చూసుకుంటానైతే 300 మీటర్ 400 మీటర్ అలా ఉంది. బట్ ఇలా మొత్తం మనం మొత్తం ఇచ్చేస్తాము. ఎన్ని మీటర్స్ ఉందో అన్ని మీటర్స్, 2 ప్లస్ 3 ప్లస్ ఉందండి ఖచ్చితంగానైతే. నేను ఒకసారి మెజర్ కూడా చేసి చెప్తాను మీకు, ఎగ్జాక్ట్ టేప్తో కాదు నార్మల్గా మెజర్ చేస్తాను. ఆల్మోస్ట్ 4కి దగ్గరగా ఉంది, 3.5 నుంచి 4 వరకు అయితే ఉండొచ్చండి. సో చూసి తీసుకోండి. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. లెహంగా పర్పస్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. మిడిల్లో ఇదంతా రిఫిల్స్ ఓన్లీ ఇది మాత్రం మిడిల్లో పెట్టేసి మల్టీ కలర్ అంతా రౌండ్గా పెట్టేసుకోవాలి, బాగుంటుంది. దీనికి కాంట్రాస్ట్గా ఏమైనా దుప్పట్టా సెట్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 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 350 రూపీస్కి అయితే ఇచ్చేస్తానండి. మొత్తం కూడా 350 రూపీస్ అయితే పడుతుంది. కావాలనుకుంటే తీసేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ప్యూర్ జార్జెట్లో వస్తుందండి. మంచి పర్పుల్ కలర్ అనమాట. కింద బార్డర్ వస్తుంది మనకైతే. మనం front side back side 2 sides అయితే బార్డర్ అయితే వస్తుంది. పైన సైడ్ అయితే నెక్ యూజ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, pure georgette cloth అయితే చాలా మెత్తగా ఉంది.
కంఫర్ట్గా మెత్తగా ఉండాలంటే ఇదైతే తీసుకోండి, బాగుంటుంది. అండ్ దీనికి దుప్పట్టా వచ్చేసరికి అయితే ఇలా షివోరీ డిజైన్తోని ఇలా వచ్చేసింది, మెత్తగా ఉంది. ఇది కూడా క్లాత్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇలా ఉంటుందండి. కావాలనుకుంటే తీసుకోండి. మనం ఇస్తున్న ఆఫర్ కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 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 380 రూపీస్ అండి. ఓన్లీ 380 రూపీస్ అండి. కావాలి అనుకుంటానైతే తీసుకోండి. మంచి pure Georgette. దీనికి చిన్నగా ఏదో హోల్ లాగా వచ్చింది, హోల్ కూడా కాదు అది యాక్చువల్లీ, కనిపించట్లేదు. ఏదో ఇలా ఇలా వచ్చిందండి. సో చెప్తున్నాను, చెప్పిన తర్వాతనే ఇస్తున్నా. యాక్చువల్లీ అదేంటంటే కటింగ్లోనే వెళ్ళిపోతుంది, సైడ్కి వచ్చింది. ఒకసారి చూడండి, నేను చూపిస్తా. ఏదో ఇలా సైడ్కి వచ్చింది, సైడ్కి వచ్చిందండి. సైడ్ కట్స్ వస్తాయి కదా, అక్కడ వచ్చిందనమాట. pure Georgette వస్తుంది. క్లాత్ చాలా బాగుంటుంది. మనం కొంచెం ఐరన్ యూజ్ చేసుకుంటే అఫీషియల్గా ఉంటుంది. ఐరన్ అయితే కంపల్సరీ ఉంటాయి ఇలాంటి మామూలుగా శారీస్కైనా కూడా డ్రెస్సెస్కైనా కూడా ఐరన్ కంపల్సరీ ఉండాలి అండి. కానీ లుక్ అయితే వీటి లుక్కే వేరు, ఎంతైనా కూడా వీటి లుక్కే వేరు ఉంటుంది అనమాట. అఫీషియల్గా ఉంటుంది లుక్ వైజ్ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసరికి అయితే ఇలా వస్తుంది చూడండి. నెక్కి అయితే మంచిగా ఇట్లా డిజైన్ అయితే వచ్చేసింది, నెక్ డిజైన్. కింద కూడా బార్డర్ అయితే వచ్చింది చూసారా, మంచి మరూన్ కలర్. దీనికి వచ్చేసరికి దుప్పట్టా వర్క్లో ఇచ్చారు, వర్క్ దుప్పట్టా వచ్చేసింది. ఇలా వర్క్ దుప్పట్టా అయితే వచ్చిందండి. ఓకేనా, ఇలా వస్తుంది. కావాలనుకుంటానైతే తీసేసుకోండి, వాట్సాప్ చేసేయండి. ఇది కూడా అంతే, ఓన్లీ 380 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 380. ఇవన్నీ క్లాత్స్ కొంచెం యాక్చువల్లీ కాస్ట్ ఎక్కువ కాస్ట్ అండి ఇవన్నీ కూడా, బట్ మనం ఇప్పుడు కొంచెం తక్కువ కాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాము ఆఫర్. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది క్లాత్ వైజ్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి చూడండి ఎలా వస్తుంది అనేది. ఇది ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసి దీనికి మనకి పాయింట్ కూడా ఇచ్చారు. మీరు పాయింట్కి యూజ్ చేసుకోవచ్చు, ఆరల్స్ లైనింగ్కి యూజ్ చేసుకోవచ్చు దీన్ని అయితే. దీనికి తగ్గట్టుగా మనకి దుప్పట్టా కూడా మంచిగా ఇచ్చారనమాట, వర్క్ దుప్పట్టా.
సో 3 పీస్ సెట్ అనమాట ఇది. ఇలా 3 పీస్ సెట్ వస్తుంది.
ఓన్లీ 425 రూపీస్ అండి.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రానే ఉంటుంది. ఓకేనా? సో కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే బ్యాక్ టు బ్యాక్ ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను చెప్పాను కదా, ఆఫర్ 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 ఆఫర్సే ఉన్నాయి అన్నీ కూడా. ఇంకా కలెక్షన్స్ కావాలి అంటే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, అండ్ నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే వీడియోస్ ఎప్పుడు పెడతానో నాకు కూడా తెలియదు, కరెక్ట్గా టైమింగ్స్ అంటే నేను చెప్పలేను. కాబట్టి మీరు నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే గంట సింబల్ ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసినాక గంట సింబల్ని క్లిక్ చేస్తే మీకు ఆల్ అని వస్తుంది. ఆల్ అని క్లిక్ చేయండి, అప్పుడైతే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నేను ఏమైనా వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేదు మీకు తెలియట్లేదు అని అనుకుంటే ఒక్కసారి నాకు వాట్సాప్ చేయండి, నేను మిమ్మల్ని గ్రూప్లో అయితే యాడ్ చేస్తాను. గ్రూప్లో కూడా లింక్ అయితే పెడతానమాట. నేను వీడియో ఇట్లా పోస్ట్ చేయగానే ఫస్ట్ గ్రూప్లో అయితే ఆ లింక్ పెట్టేస్తాను, అండ్ స్టేటస్లో లింక్ పెడతాను అనమాట. సో అలా కాకపోయినా మీ నెంబర్ సేవ్ చేసుకోమని అన్నా కూడా నేను సేవ్ చేసుకొని స్టేటస్ అయినా చూడొచ్చు, అలానన్నా చూడొచ్చండి. సో చూసి తీసుకోండి. మీకు ఏమైనా కావాలి అనుకుంటానైతే కలెక్షన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చూస్తున్నారు కదా, అన్నీ కూడా డిఫరెంట్ టైప్స్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. సో ఇంకా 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 ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? బాయ్.